మెంట్స్ నుంచి నైన్ థౌసండ్ నైన్టీ త్రీ దాంట్లో రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఫోర్ థౌసండ్ వన్ సెవెంటీ నైన్ కాంట్రాక్ట్ ఏమో టూ థౌసండ్ ఫార్టీ సిక్స్ అవుట్ సోర్సింగ్ వచ్చి టూ థౌసండ్ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ వేరే డిపార్ట్మెంట్స్ నుంచి అంటే దాదాపు త్రీ లాక్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఎంప్లాయ్మెంట్ రావడం జరిగింది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది కాక అధ్యక్ష జాబ్ మేలాస్ నుంచి ఎయిటీ టూ థౌసండ్ ట్వెల్వ్ జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది మూడో ప్రశ్నకి డిస్ట్రిక్ట్ వైజ్ కర్టిక్యులర్స్ వచ్చి మెగా డిఎస్సి నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ ఫార్టీ నైన్ జాబ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో అనంతపురం వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ చిత్తూరు వచ్చి ఫోర్టీన్ థర్టీ ఎయిట్ ఈస్ట్ ఫోట్రవరి థర్టీన్ ఫార్టీ నైన్ గుంటూరు లెవెన్ ఫార్టీ कडपा 680, ए कृष्णा टूव्हि 2590, टू थौझंड फाईव्ह 661, फिफी 535, प्रकाशं सिक्सटी वन श्रीकाळं फै थर्टी फै विशाखपटवन थर्टी फोर् विजयनगरम फै सेवटी एट वेस्ट गोदावरी थौझंड सिक्स्टी त्रि इक झोन वैजो वन त्रि नयी जोन टूला थ्री थर्टी झोन त्रिला फाईव्ह फिफ्टी టోటల్ ఇంకా స్టేట్లో టూ ఫార్టీ త్రీ టోటల్ కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ ప్రొవైడ్ చేశాము బిఎస్సీ నుంచి అలాగే ఈ త్రీ లాక్ థర్టీ ఎయిట్ థౌసండ్ కానీ మీరు హౌస్ ఆర్డర్లో పెట్టాలి మీరు చైమన్ గారు చైమన్ గారు గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా చేసుకుంటామో తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష అది కరెక్ట్ కాదు కదా పాయింట్ ఆఫ్ ఆర్డర్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు చాలా క్లియర్ గా యూ కెనాట్ రిపీట్ ఇవన్న రూల్ నెంబర్ యూ కెన్ ఇన్ ద సేమ్ సెషన్ యూ కెన్ చేస్తే మళ్ళీ వాయిదా తీర్మానం ఒక్కసారి తిరస్కరించిన తర్వాత ఇంకోసారి రాకూడదు సెషన్ లో ఆ అంశం పైన రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు మీరు యాక్షన్ తీసుకోవాలి మీరు మీరు గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకుముందు కూర్చోండి ఇంతకుముందు ఆయన కూడా స్పీకర్ చేశారు రూల్ కూడా చెప్పారు దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి తీసుకున్న తర్వాత బీఎస్ డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంటా బిజినెస్ తేకుంటా కూర్చోమ్మా నీకు తర్వాత తేకుంటా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారు అధ్యక్ష దానికి రూల్ రూల్ బుక్ లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్ప అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డెవలప్ డిమాండ్ ఉందో బీఎస్సీ ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డెవలప్ డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది ఒకరికో రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలకి ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇది సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి మీరు తీసుకున్న నిర్ణయం ప్రధాన వ్యతిరేకంగా ఉంటే రద్దవ్వాలి అప్పుడే అప్పుడే నువ్వు ముందుకెళ్తాం అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు చైర్మన్ గారు అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజెస్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము కానీ గ్రూప్ ఏ గ్రూప్ బి మినిస్టర్స్ ఉండటం వల్ల కొద్ది క్లాష్ వచ్చింది దాని గురించి ఇరక కన్ఫర్మ్ చేస్తామని కూడా కొని ఆరోగ్య చెప్పారు ఈ రోజు మీరు బీఎస్సీ మీటింగ్ పెట్టారు ఈ కారణం చేత కొని అత్యవసరంగా చర్చించుకొండ ఈ రాజేంద్ర ప్రసాద్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు విత్ రిస్పెక్ట్ టు ది చైర్ ఆచార్య ఎల్ఓపి గారు చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి ఆయన్ని అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమనండి కూర్చోమని తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదా అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతా ఉంది ఈ సభ్యక్ష ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష డిస్కస్ చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరిగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకున్నటువంటి నిర్ణయం అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారు ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపు ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం ఓడియం దాటి అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాటి రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయముంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష ప్లీజ్ మీ సీట్లోకి వెళ్ళండి పోడియం దిగాలి మీరు రోజు పోడియం మంచి పద్ధతి కాదు మీరు నిరసన అనేది చేయాలి తప్ప పోడియం దగ్గర వచ్చి మెడికల్ కాలేజీలో సచ్చ వెంటనే మెడికల్ కాలేజీలో సచ్చ వెంటనే మెడికల్ కాలేజీలో సచ్చ వెంటనే ప్రతి చేయాలి మెడికల్ కాలేజీలో సచ్చ వెంటనే నిగాలి ప్రతి చేయాలి మెడికల్ కాలేజీలో సచ్చ వెంటనే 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 హలో భిగారు చెప్పాలి మీ మీ సభ్యులకి సీట్లకు కూర్చొని దర్శనం తెలియజేయమంట సైలెంట్ గా ఉంటాం మేము మాట్లాడితే సైలెంట్ అంటే నిదానం కాదు ఇది పద్ధతి కాదు అధ్యక్ష పద్ధతి అధ్యక్ష అపోజిషన్ లేదా మాట్లాడినప్పుడే సైలెంట్ గా ఉంటాం మీరు మాట్లాడినప్పుడు మనం చేస్తా పద్ధతి దగ్గర ఉంటుంది అది